అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నిద్రించే ముందు మీరు ఈ 5 పదాలను చెప్పుకోండి సరిపోతుంది. భగవంతుడు స్వయంగా మీకు ఒక మంచి దారిని అయితే చూపిస్తారన్నమాట. మరి అసలు అవి ఏంటి, ఏం చెప్పుకోవాలన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చివరి వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆఖరి వరకు వినండి, అర్థం చేసుకోండి. మీరు రాత్రి ఖచ్చితంగా నిద్రిస్తూ ఉంటారు కదా, కేవలం 5 పదాలు మాట్లాడితే చాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయని మీకు తెలుసా? ఒక నిశ్శబ్ద బ్రహ్మ ముహూర్తం, ఒక సాధారణ మంత్రం. భగవంతుడు మీకు మార్గం చూపుతారు. మీ ఆత్మ నిద్రలో మీ మాటలను వినగలిగితే మీ జీవితం ఎలా మారవచ్చో ఆలోచించండి. ఇది కథ కాదు, ఇది ఒక పురాతన రహస్యమైన మంత్రం. దీనిని ఈ రోజుటికి కూడా సాధువులు మరియు యోగులు ఉపయోగిస్తున్నారు. మీరు రోజు ఆశలతో అలసిపోయారా? ఆ ఆశలు నెరవేరకుండా ఉండిపోతాయి. మీరు ప్రయత్నాలు చేస్తారు కానీ మనసు లోపల ఖాళీగా అనిపిస్తుందా? ఇప్పుడు ఈ 5 పదాలను తెలుసుకోండి. వీటిని చెప్పిన వెంటనే మీ లోపల ఒక గాఢమైన శాంతి, అలానే దివ్యశక్తి మేల్కొంటుంది. భగవంతుడా, ఈరోజు నాకు మార్గం చూపు. ఈ 5 పదాలు కానీ ఇవి మీ ఆత్మను తాకుతాయి. ఈ వాక్యం సరళమైనది కానీ ప్రభావం గాఢమైనది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ కోరికలు భగవంతుడి వద్దకు ఎలా చేరుకుంటాయో ఆలోచించండి. ఒకవేళ ప్రతి రాత్రి మీకు ఒక మార్గదర్శకం లభిస్తే ఏమవుతుంది? ఒక యోగి అన్నారు, తాను రోజు రాత్రి ఈ మంత్రాన్ని చెప్పడం ప్రారంభించానని. సరిగ్గా 3 నెలల తర్వాత అతని జీవితం మారిపోయింది. అతని శక్తి, ఆత్మబలం, అలానే ఆత్మ జ్ఞానం పెరిగాయి. ఇక ప్రతి రాత్రి ఈ పదాలను చెప్పి నిద్రపోతూ ఉదయం లేచిన వెంటనే శక్తి, స్పష్టత, అలానే శాంతి లభించడం ఊహించండి. ఒక అధ్యయనం ప్రకారం నిద్రపోయే ముందు సానుకూల పదాలను పునరావృతం చేయడం వల్ల మెదడులో ఆల్ఫా వేవ్స్ పెరుగుతాయి, ఒత్తిడి తగ్గుతుంది, అలానే శరీరం స్వయంగా సరిచేసే ప్రక్రియను ప్రారంభిస్తుంది. పరిశోధనలు గుర్తించాయి, నిద్రపోయే ముందు సాధారణ మంత్రాల పునరావృతి, ఉదాహరణకు ఓం లేదా సానుకూల వాక్యాలు మెదడును శాంతిపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి, అలానే నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తాయి. పరమహంస యోగానంద ఇలాంటి గొప్ప ఆధ్యాత్మిక గురువులు అంటారు, బ్రహ్మముహూర్తంలో ధ్యానం మనసును పరమాత్మకు దగ్గర చేస్తుంది. ఆ సమయంలో శాంతి మరియు ప్రతీదీ కూడా అనుభవం కలుగుతుంది. ఈ అనుభవం రాత్రి చివరి క్షణాల్లో సాధ్యమైతే అసలు మీరు ఎందుకు వేచి ఉన్నారు? మీ ఆత్మకి చిన్న మార్గదర్శకం కావాలని కోరుకోవడం లేదా?
ఈ 5 పదాలు మీ ఆత్మను భగవంతుడితో కలిపే సేతువు. అలానే ఆత్మ కలిసినప్పుడు కోరికలు స్వయంగా నెరవేరడం ప్రారంభమవుతాయి. ఇలా చేయండి. నిద్రించే ముందు 5 నిమిషాలు హాయిగా కూర్చోండి. ఈ 5 పదాలను మనసులో చెప్పండి. ఆపై 5 గాఢమైన శ్వాసలు తీసుకోండి చాలు. మీ మనసులో మిమ్మల్ని ఏ ప్రశ్న బాధిస్తోంది? ఈ 5 పదాలను చెప్పడం వల్ల దానికి పరిష్కారం లభిస్తే అది ఎలా ఉంటుందో ఆలోచించండి. నిద్రపోయే ముందు మానసిక చింతన అలానే సానుకూల పదాలను చెప్పడం కేవలం భావన కాదు, శాస్త్రీయ దృక్కోణం. దాని నుండి సిద్ధాంతపరంగా నిరూపితమైంది. ఒక అధ్యయనంలో నిద్రపోయే ముందు తమ ప్రశ్న లేదా సమస్య గురించి ఆలోచించిన వారిలో 50% మంది కలలో పరిష్కారం పొందారని, వారిలో 20% మంది ఖచ్చితమైన జవాబం పొందారని తేలింది. ఈ అధ్యయనం హార్వర్డ్ మెడికల్ స్కూల్ శాస్త్రవేత్తలచే నిర్వహించబడింది. విద్యార్థులకు ఒక సమస్యను చూపించి నిద్రపోయే ముందు దానికి సంబంధించిన ఊహను చేయమని చెప్పారు. ఒక రెడ్డి యూజర్ తెలిపిన ప్రకారం తాను పరీక్షలో ఉత్తీర్ణత కోరుకునే పదాలను ఒక కాగితంపై రాసి దిండు కింద ఉంచి 7 రాత్రుల పాటు నిద్రపోయే ముందు ఆ వాక్యాన్ని ఆలోచించారని చెప్పారు. దాని ఫలితంగా అతను పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. ఇది నిజమైన సంఘటన, 100% వాస్తవం. మరొక వ్యక్తి ప్రకటించాడు, తాను ఎలాంటి మానసిక ప్రయత్నం లేకుండా కేవలం విజువలైజేషన్ ద్వారా తప్పిపోయిన తాళాన్ని స్వయంగా తాను కనుక్కున్నాడు. ఇది అంతా కూడా కేవలం ఊహ మాత్రమే కాదు. కొన్ని దినాల నియమిత అభ్యాసం తర్వాత ఇది రాత్రిపూట సంకల్పం లేదా భావన యొక్క శక్తి అసాధారణమని నిరూపిస్తుంది. మీరు రాబోయే 7 రోజులు దీన్ని అనుసరించండి. అలానే ఒక చిన్న అభ్యాసం ద్వారా మీ శక్తి, స్పష్టత అలానే మార్గదర్శనం ఎలా జలకరిస్తాయో చూడండి. ప్రణవ యోగ సిద్ధాంతం చెబుతుంది, ఓం వినడం ద్వారా విశ్వశక్తులు సక్రియమవుతాయి. ఈ 5 పదాలతో ఇదే ప్రక్రియ జరుగుతుంది. కానీ మీ స్వరం మీ నమ్మకంతో ఉంటుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉంటే ఈ రాత్రి నిద్రపోయే ముందు ఈ 5 పదాలను చెప్పండి. భగవంతుడా, ఈరోజు నాకు మార్గం చూపు. అలానే ఉదయం ఇది మీ దారిని ఎలా ప్రకాశవంతం చేస్తుందో చూడండి. ఓ మంత్ర ధ్యానం ఒత్తిడిని తగ్గించడమే కాకుండా ఓపిక, రోగనిరోధక ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఒక క్లినికల్ సమీక్షలో నియమిత మంత్రం జపం దాని ద్వారా ఈ అన్ని ప్రయోజనాలు లభిస్తాయని తేలింది. జీవితంలో విజయాన్ని పొందే చిత్రాన్ని మీ మనసులో ఆలోచించండి. అలానే నిద్రపోయే ముందు ఆ అనుభూతిని పునరావృతం చేయండి. నెవిల్ గొడార్డ్ వంటి ఆలోచకులు నమ్ముతారు, నిద్రించే ముందు మీ ఆలోచనలు మీ వాస్తవికతను రూపొందిస్తాయి. ఈ వారం ఒక సవాల్ను స్వీకరించండి. ప్రతి రాత్రి 5 పదాలను చెప్పండి. జీవితంలో సానుకూల మార్పు మీ ముందు ఉంటుంది.
సో విన్నారు కదండి, ఈ వీడియో చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మీకు ఒక మంచి మార్గాన్ని కూడా చూపుతుంది. కాబట్టి ఓం అనే పదాన్ని ధ్యానిస్తూ ఉండండి. అలానే భగవంతుడా నాకు ఒక మంచి దారిని చూపు అని చెప్పి రోజు భగవంతుని ప్రార్థిస్తే ఖచ్చితంగా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని మీరు ఒక చిన్న పేపర్ మీద రాసి 7 రోజుల పాటు మీ తల కింద ఉంచి నిద్రించండి. మీ తల్లి, తండ్రి, గురువు పేరును స్మరించండి. తప్పకుండా మీ ఆ కోరిక నెరవేరుతుంది. అలానే మీ సమస్యకి పరిష్కారం కూడా దొరుకుతుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.